ఓం నమ శివాయ ఈ నెల పద్దెనిమిదవ తారీఖు మంగళవారం రోజున ఆరుమూరులో గల ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి నవనాథ సిద్ధేశ్వర స్వామి ఆలయం సిద్ధులగుట్ట ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో గిరి ప్రదర్శన సప్తహారతి కార్యక్రమం నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమం గత కొన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతూ వస్తూ ఉన్నది అందులో భాగంగా కార్తీక పౌర్ణమి తర్వాత ఈ నెల పద్దెనిమిదవ తారీఖు మంగళవారం రోజున ఈ గిరి ప్రదర్శన కార్యక్రమం ఉంది కాబట్టి ఈ గిరి ప్రదర్శన అనేది అరుణాచలంలో జరుగుతూ ఉంది అలాంటి మహా అలాంటి మహా పవిత్రమైనటువంటి గిరిజి ప్రదర్శన ఆర్మూర్లో జరగ జరగడం అనేది నవనాథ సిద్ధేశ్వరుని కృపా కటాక్షం ఈ గిరి ప్రదర్శన సప్తహారతిలో ఆర్మూర్ పట్టణానికి చెందిన ప్రాంత ప్రజలే కాకుండా చుట్టుపక్కల మండలాలు గ్రామాల ప్రజలు పాల్గొని అధిక సంఖ్యలో పాల్గొని ఈశ్వరు కృపకు పాత్రలు కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం ఓం నమ శివాయ నవనాథ సిద్ధేశ్వర దేవాలయ కమిటీ తరఫున గత కొన్ని సంవత్సరములుగా ఈ కార్తీక మాసంలో మాస శివరాత్రి రోజున ఈ యొక్క గిరి ప్రదక్షిణ నిర్వహించడం జరుగుతుంది అందులో భాగంగా కమిటీ తరఫున ఈ సంవత్సరం కూడా ఈ నెల పద్దెనిమిదవ తారీఖు మాస శివరాత్రి రోజున సాయంత్రం ఐదు గంటలకు ఘాట్ రోడ్ లోని ఎల్లమ్మ టెంపుల్ వద్ద ప్రారంభమవుతుంది గిరి ప్రదక్షిణ అక్కడ ప్రారంభమైనటువంటి ఈ యొక్క గిరి ప్రదక్షిణ జమ్మన్ జెట్టి మరియు పెద్ద బజార్ మరియు గోల్ బంగ్లా మరియు పాత బస్ స్టాండ్ పాత తర్వాత జంబి హనుమాన్ మరియు అంబేద్కర్ చౌరస్త దగ్గర మీదుగా కొనసాగుతూ తిరిగి అదే ఘాట్ రోడ్లోని ఎల్లమ్మ టెంపుల్ వద్ద ముగుస్తుంది దీనికి దాదాపు పదిహేను నుంచి ఇరవై వేల మంది మహిళలు వస్త్ర అంచనా ఇస్తూ ఉన్నాం అలాగే మహిళలందరినీ కూడా మంగళహారులతో హారతులతో రావాల్సిందిగా కోరుతా ఉన్నాం అలాగే గిరి ప్రదక్షిణ ఏదైతే ఉందో ఇది చాలా పవిత్రమైంది ఏదైతే మన అరుణాచలంలో జరిగే గిరి ప్రదక్షిణకు ఎంత పవిత్రత ఉందో ఈ ఆర్మూర్లో జరిగే ఈ యొక్క గిరి ప్రదక్షిణ కూడా అంత పవిత్రత ఉంది కాబట్టి సుదూర ప్రాంతాల నుండి ప్రజలు దీంట్లో పాల్గొంటున్నారు దానికి అనుగుణంగా ఇక్కడ కమిటీ తరఫున మేము ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం అలాగే వచ్చిన భక్తులందరికీ కూడా మంచినీటి సదుపాయం కానీ ఏదైతే ప్రదక్షిణ అయిపోయిన తర్వాత వచ్చిన భక్తులందరికీ కూడా అన్న ప్రసాదం అందించడం జరుగుతుంది కాబట్టి భక్తులందరూ కూడా ఇటీ కార్యక్రమంలో పాలు పంచుకొని అన్న ప్రసాదాన్ని స్వీకరించి ఆ నవనాస ఉపా ఉప కటాక్షలకు పాత్రలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం ఓం నమస్ నమస్వా ఈ గ్రీపదక్షిణ మొట్టమొదటిగా ఎల్లమ్మ గుడి నుంచి ప్రారంభమై మన బోగిగాడ్ మీదుగా అంబేద్ అంబేద్కర్ చౌరస్త నుంచి మళ్ళీ ఎల్లమ్మ గుడి వద్ద క్లోజ్ అవుతుంది ఇది గుట్ట చుట్టూ తిరుగున ఆరు కిలోమీటర్ల వరకు ఉంటుంది దీంట్లో అందరూ పాల్గొని విజయవంతం చేయగలరని నా ఎక్కువ